తిరుపతిలో తొక్కిసలాట జరిగి శ్రీవారి భక్తులు చనిపోయిన దారుణమైన విషాద సంఘటన మీద చంద్రబాబు నాయుడు గారి సర్కారు నియమించినటువంటి విచారణ కమిటీ నివేదిక ఇచ్చిందట. ఆ నివేదిక ఏమని ఇచ్చింది? దానికి ఎవరినో ఇన్ని రోజులు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి అధికారులే అని చెప్పి విమర్శలు ఎదుర్కొంటున్నారో అప్పటి నుంచి వరుసగా ఎదుర్కొంటున్నారు. ఆయన డైరీ ఫామ్ అధికారి అట హరినాథ్ రెడ్డి అని, ఆయన మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలట ఈ కమిటీ నివేదిక సూచించిందట. అండ్ మరొక క్రైమ్ డిఎస్పి రమణ కుమార్ అట. ఇంకా ఎవరూ లేదు. అసలు శాంతి భద్రతలు వీళ్ళ పరిధిలోనే లేని అంశము. శాంతి భద్రతలు ఎవరి పరిధిలో ఉన్నాయో వాళ్ళ మీద ఎవరి మీద చర్యలు లేవట. ఎస్పీ మీద లేవు, ఇంకొకరి మీద లేవు, ఇంకొకరి మీద లేవు, ఎవరి మీద లేవు. వీళ్ళ మీద మాత్రం క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటే ఆ మేరకు క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారట, వీళ్ళిద్దరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోమని. అసలు ఈ దారుణమైన సంఘటన జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి కొందరి మీద ఎంత సీరియస్గా ఆవేశపడ్డారు అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించేకి వచ్చినప్పుడు. మరి ఇప్పుడు ఎవరి మీద చర్యలు తీసుకుంటున్నారు? ఇదంతా బూటకం, మేము దీన్ని అంగీకరించడం లేదు, దీని మీద సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి తన తీవ్రమైనటువంటి ఆవేదనను, ఆగ్రహాన్ని, ఆవేశాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే అసలు దానికి కారణమైన వాళ్ళు ఎవరు, ఎవరి మీద చర్యలు తీసుకుంటున్నారు, ఎవరి మీద తీసుకోవాలి, ఈ నివేదికే బూటకం, ప్రభుత్వ పెద్దలు ఈ విచారణ కమిషన్ వేసే కంటే ముందే తయారు చేసినట్టుంది ఈ నివేదిక అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు నేరుగా విమర్శలు చేసి సిబిఐ విచారణ కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే అయ్యో భూమన కరుణాకర్ రెడ్డి గారు అమాయకత్వం అనిపించింది సీరియస్లీ. ఎందుకని జస్టిస్ సత్యనారాయణ గారితో విచారణ కమిటీ వేసినప్పుడే, ఆయన ఏకసభ్యుడిగా విచారణ కమిటీ వేసినప్పుడే అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది అని. అరే నీ పాసుకుల గోదావరి పుష్కరాల్లో 30 మంది చనిపోతేనే అప్పుడు వేసిన సోమయాజుల కమిటీ ఏం నివేదిక ఇచ్చింది? జనము మీడియానే కారణం అన్నారు. 6 గంటలకి చంద్రబాబు గారు కుటుంబంతో అక్కడికి వచ్చేసి 7:30 వరకు పుష్కర స్నానాలు చేసి అప్పటి వరకు అందరినీ పూర్తిగా గేట్లు మూసేసి ఆపేసి ఇక్కడ ఎవరు అధికారులు లేకుండా అందరూ చంద్రబాబు గారు సీఎం గారి ముందే అక్కడ గుమికూడి ఆయన పోగానే గేట్లన్నీ ఎత్తేస్తే ఒకరికొకరు తోసుకొని నీళ్ళలో పడి ఊపిరాడక బయట తొక్కిసలాట అంతమంది చనిపోతే ఏ అధికారి బాధ్యులు ఎవరి మీద చర్యలు లేవు అప్పుడు. అట్లాంటి విచారణ కమిషన్లు ఎంచుకొని నివేదికలు తెప్పించుకోవడం చంద్రబాబు సార్కి ఏమైనా కనుక కొత్తనా, అదేమన్నా వింతనా? గోదావరి పుష్కరాలు అంతమంది చనిపోతే ఎవరి మీద చర్య లేదండి బాబు, జనమే కారణం అని చెప్పి విచారణ కమిటీ, జనము మీడియా పీఠాధిపతులు కారణం అని చెప్పి నివేదిక ఇచ్చారు. మరి ఇప్పుడు ఇంకా వీళ్ళకి కావాల్సిన వాళ్ళు కారణం అని చెప్పి నివేదిక ఇస్తుందా?
రిటైర్డ్ జడ్జి గారు సత్యనారాయణ గారు, హైకోర్టు జడ్జి గారు, మీరు సార్ పేరు వినే ఉంటారు. అమరావతి ఈయన రిటైర్ అయిపోయేటప్పుడు అమరావతి వాళ్ళు ఇటు పూలు చల్లి మోకాళ్ళ మీద కూర్చొని వీడ్కోలు చెప్పారు చూడండి. సరే, అప్పుడు డైరెక్ట్గానే పదవీ విరమణ అప్పుడు చేశారు. ఈయన చేసిన కమెంట్స్ ఏంటి? హక్కులు కాపాడాల్సిన వాళ్ళే విద్వేషాలు రగిల్చారు జగన్ సర్కార్ను ఉద్దేశించేప్పుడు. ఇట్లాంటివి చాలానే ఉన్నాయి. తనతోటి విచారణ కమిటీ వేసి మరి వీళ్ళు కోరుకున్న విధంగా నివేదిక కాకుండా మరో రకంగా వస్తుందా? భూమన కరుణాకర్ రెడ్డి గారు మరీ అమాయకత్వం అనిపించింది పాపం. సరే మరి తప్పదులేండి, సిబిఐ విచారణ కావాలని చెప్పి ఆయన డిమాండ్ చేయడంలో అర్థం ఉన్నా ఈ నివేదిక ఇంకా ఏదో మనకు ఎంతో నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉంటుంది అని చెప్పి ఎవరైనా భావించి ఉంటే, ఆశించి ఉంటే అదిగో భూమన కరుణాకర్ రెడ్డి గారు అంటే అలాగే డిసప్పాయింట్ అవుతారని చెప్పి అనిపించింది నాకైతే. ఇప్పుడు ఇంకా సిబిఐ విచారణక ఇంకా ఈ నివేదికను అడ్డపెట్టి ఇంకా డిస్కషన్ ఉంటుంది. ఏమనంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం, లేకుంటే ఒక రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాం, ఏంటి నివేదిక లేదా, ఏం మాట్లాడుతున్నావు, నీకు నాలుగో మందం అది ఇది అని చెప్పి కావాలి అంటే ఎదుటి వాళ్ళని ఈ అంశాన్ని ప్రస్తావించిన వాళ్ళని తిట్టడానికి ఉపయోగపడుతుంది నివేదిక. ఇంకేముంటుంది అసలు? భద్రత ఎవరి పరిధిలోకి వస్తుంది, ఎవరిని బాధ్యులు చేస్తారు, ఎవరి మీద క్రిమినల్ చర్యలు, ఏమైనా అర్థం ఉందా? జస్ట్ అంతే, నవ్వుకోవడానికి ఉపయోగపడుతుంది, ఇంకేం చేస్తాం.